Welcome to seven news Telugu.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు టౌన్ పరిధిలో మహా న్యూస్ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ జర్నలిస్టులు ఉయ్యూరు ప్రధాన సెంటర్ నుండి నిరసన ప్రదర్శన. మహా న్యూస్ కార్యాలయంపై టీఆర్ఎస్ గుండాల దాడిని ఖండిస్తూ సోమవారం ఉదయం ఉయ్యూరు ప్రధాన సెంటర్లో జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మహా న్యూస్ ఆఫీస్పై టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాడిని తీవ్రంగా ఖండించారు. నిజాన్ని నిర్భయంగా చూపిస్తే ఇలా దాడులు చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి దాడులకు భయపడే ప్రసక్తి లేదన్నారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణలో జర్నలిస్టుకు, మీడియా ఆఫీసులకు భద్రత లేదని ఆందోళన వ్యక్తం చేశారు. మహా న్యూస్ ఎండీ మారెళ్ళ వంశీకి ప్రభుత్వం వెంటనే భద్రత కల్పించాలని అన్నారు. ఇలాంటి రౌడీ మూకలకు తగిన శిక్ష పడే వరకు మా పోరాటం ఆగదని హెచ్చరించారు. జరిగిన ఘటనపై పూర్తి విచారణ బాధ్యత కేటీఆర్, టీఆర్ఎస్ పార్టీ వహించాలన్నారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి నిరసన ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ రిపోర్టర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చొప్పవరపు సాంబశివనాయుడుతో పాటు పెనమలూరు నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, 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 మహా న్యూస్ పై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి. మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని
సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను, సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను, విలేకరులపై దాడులను ఖండించండి. మీడియాపై దాడులను, విలేకరుల ఐక్యత.
రాజకీయ పార్టీ నాయకులు జరిగిన దాడిని పాత్రికేయ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. Andhra Pradesh editors and reporters union తరఫునే కాకుండా ఒక జర్నలిస్ట్ గా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మహా న్యూస్
వంశీ.
మహా న్యూస్ వంశీ గారు మరి ఎంతో కాలంగా విజయవాడ, హైదరాబాద్ కేంద్రాలుగా చక్కని నాయకత్వం వహిస్తూ జర్నలిస్ట్ సంఘం కూడా ఉంది ఆయనకి. మరి అలాంటి నాయకుడి మీద దాడి చేయటం, అలాంటి నాయకుడు నిర్వహిస్తున్న సంస్థ మీద దాడి చేయటం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ విషయంలో తమిళనాడు, తెలంగాణ సీఎంతో పాటు ప్రధానమంత్రి కూడా స్పందించి వెంటనే దోషులను శిక్షించాలి. ఇటీవల కాలంలో మీడియా మిత్రుల మీద కాకుండా మీడియా సంస్థల మీద కూడా దాడి చేయడం ఫ్యాషన్ అయిపోయింది రాజకీయ నాయకులకి. ఇలాంటి సంఘటనలో ఒకసారి తీవ్రంగా చర్యలు తీసుకుంటే మరి మరొక సంస్థ మీద కానీ మరొక జర్నలిస్ట్ మీద కానీ దాడి జరగకుండా ఉంటుందని భావిస్తున్నాం. జై హింద్.
జర్నలిస్ట్ నాయకుల నుంచి జర్నలిస్టులు ఒక విలేకరిగా పనిచేస్తున్నాడంటే ఏ విధంగా అవినీతి జరుగుతుందో దాని మీద నీతి నిజాయితీతో నిజాలు బయటపెట్టినందుకు మరి తెలంగాణ గోండాలు, టీఆర్ఎస్ గోండాలు వాళ్ళు మరి పాక్షికంగా మరి ఆఫీసులపై దాడి చేయటం, అలాగే మరి మహా టీవీపై శనివారం నాడు మరి ఫోన్ టాప్ కేసులో బయట పెట్టినందుకు టీఆర్ఎస్ గోండాలు వచ్చి ఈ విధంగా ఆఫీసులు దగ్ధం చేయటం, పగల కొడతాం, కార్ల మీద చేయటం, ప్రతి విలేకరుల మీద చేయటం, ఆఫీసులో ఉన్న స్టాఫ్ ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా ఆ విధంగా చిత్రవద చేసి మూడు గంటల పాటు రచ్చ చేసి ఆఫీసును ధ్వంసం చేశారు. వాళ్ళు తప్పకుండా అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడులు ఖండించాలి. రాష్ట్రంలో కాకుండా తెలుగు రాష్ట్రాలన్నింటిలో దీన్ని ఏ విధంగా జరుగుతుందో నిరాహార వాళ్ళని అరెస్ట్ చేసే వరకు, ఆమరణ నిరాహార దీక్ష వరకు మహా టీవీ పాల్గొంటుందని.